The Chennai Shopping Mall Shravana Sambaram KG Sale Nakshi Jewelry Mela flat 50% off.
అసలంటే మీకు స్టోరీ నరేట్ చేసేటప్పుడు కానీ, లేకపోతే 'కితకితలు' ఫిల్మ్‌లో ఈ ఆపర్చునిటీ రావడం గాని, I think this is me first film కదా?
లేదండి.
మెయిన్ లీడ్‌గా.
Main lead first film అండి.
As a main యాక్ట్రెస్‌గా ఫస్ట్ ఫిల్మ్ 'కితకితలు' తెలుగులో.
ఆ! యాహ్! యెస్. కితకితలండి. తెలుగులో.
సో, మీకు ఇది చెప్పేటప్పుడు కానీ, లేకపోతే మిమ్మల్ని అప్రోచ్ అయ్యేటప్పుడు గానీ, మీ ఫస్ట్ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి?
పిలిపిచ్చారు.
హ్మ్.
పిలిపిస్తే నీ డేట్స్ కావాలి అని. అంటే ముందు 'ఎవడు గోల వాడు' చేశాను.
అవును.
చేశాను. అప్పుడే నాకు డౌటొచ్చింది. డైరెక్టర్ గారు చెప్పారు. "ఈ సినిమా అయ్యాక నేను నీతో మాట్లాడాలని." ఏం మాట్లాడాలబ్బా? ఏదోలే మాట్లాడాలన్నారేమో అని చెప్పి నేను క్యాజువల్‌గా పట్టించుకోలేదు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒకరోజు ఆఫీస్‌కి పిలిచి నీ డేట్స్ కావాలి. ఒక 3 మంత్స్, 3 మంత్స్ వరకు ఏ సినిమాలు చేయొద్దు. నువ్వు ఇంకా లావవ్వాలి అని. ఇంకా లావవ్వాలంటారేంటి? బానే ఉన్నాను కదా సార్. ఇంకా లావవ్వాలి నువ్వు అని. ఆయన కొంచెం భయం అనమాట. అన్నాను. మళ్ళా సినిమాలో నువ్వే హీరోయిను. హీరో ఎవరో తెలుసా అన్నాడు. జస్ట్ గెస్ చేశాను. నరేష్ గారా అండి. నీకెట్టా తెలుసు అని. జస్ట్ గెస్ చేశానండి. ఎందుకంటే రాజేష్ గారితో చేశాను ఆల్రెడీ. మిగిలింది నరేష్ గారే కాబట్టి నరేష్ గారేమో అనుకున్నాను. నరేషే అని చెప్పారు. మా ఇంట్లో చెప్తే ఎవ్వరు నమ్మలేదు అసలు. లిటరల్లీ ఎవరు నాకు షూట్ స్టార్ట్ అయ్యే వరకు కూడా, క్లాప్ కొట్టే వరకు కూడా నాకు నమ్మకం లేదు. అంటే ఏ నిమిషంలో ఏది మారుతుందో ఎవరు తెలీదు. బట్ ఇండస్ట్రీలో చాలా మంది చెప్పారనమాట.
ఇండస్ట్రీలో అవును.
Why Geeta Singh? వేరే అంటే తెలిసిన ఫేస్‌ని తీసుకోవచ్చు కదా! తనలాగానే చాలా మంది ఉన్నారు. ఎందుకు పేరు చెప్పడం ఉన్నారనమాట. అట్లా లేదు తనే చేయాలి. ఆయన ఏదైనా ఫిక్స్ అయితే ఫిక్స్ అయిపోతాడు ఇంక అంతే ఇగ. నేను చెప్పా, సార్ మీ మూవీస్ అంటే పెద్ద డైలాగ్స్ ఉంటాయి. నాకు తెలుగు రాదు కదా! ఎట్లా అంటే, నువ్వు చేస్తావే నువ్వు అంటే ఆయన మాట్లాడు. ఏయ్! నువ్వు చేస్తావే ఎందుకు భయపడతావు? నువ్వు చేస్తావు అంతే అన్నాడు. ఆయన ఇచ్చిన ఒక కాన్ఫిడెంట్ అండి. నరేష్ గారి సపోర్ట్. ఇంకా అంతే ఇంకా. మా ఫ్యామిలీ కూడా పాపం చాలా సపోర్ట్ చేశారు. నువ్వు చెయ్యి ఏం కాదు అని చెప్పి. లిటరల్ చెక్ పిలిస్తే కూడా నాకు వద్దు. మా డ్యాడీ అన్నారు, వద్దు చెక్ వద్దు, నీకు లైఫ్ ఇస్తున్నారు కదా! నీకు ఎందుకు డబ్బులు అంటే, నేను చెప్పాను సార్ నాకు డబ్బులు వద్దు సార్ నాకు. ఏయ్! తీసుకో నువ్వు హీరోయిన్‌గా ఫస్ట్ చేస్తున్నావు నువ్వు తీసుకోవాలి కంపల్సరీ అని చెప్పేసి.
సూపర్బ్.
అప్పుడు నిజంగా చాలా అది తీసుకెళ్ళి మా డ్యాడీకి, డ్యాడీ మనం వెళ్ళి కొబ్బరికాయలు కొడతాం ఫస్ట్ దేవుడికెళ్ళి.
<laughs>
అసలు నిజంగా నా బర్త్‌డే ఉన్నప్పుడు కంపల్సరీ డైరెక్టర్ గారి ఇంటికి వెళ్తానా, మోతిచూర్ లడ్డు ఉంటుంది. కంపల్సరీ ఆయనకి ఇష్టం అనమాట. ఒక 1 కేజీ అట్లా తీసుకెళ్తే ఆయన ఒకటి తీసుకెళ్ళి మొత్తం నువ్వే తినేసేయి, మొత్తం ఎవరికి ఇయ్యకు, నువ్వే తినేసేయి అని చెప్పేవారు అనమాట.
<laughs>
సో స్వీట్ అనమాట. మేడం కానీ నరేష్ గారు కానీ అసలు చాలా, రాజేష్ గారు కూడా అసలు వాళ్ళ ఇంట్లో మెంబర్లాగా ట్రీట్ చేస్తారనమాట వెళ్తే. అది చాలా నాకు ఇంకా అనిపిస్తుంటుంది ఇంకా.
సూపర్ అసలు నిజంగా. సో, అంటే మనం ఒకసారి మెమోరీస్‌ని రీకలెక్ట్ చేసుకుందాము. సో, కితకితల సీన్‌లో ఆ స్విమ్మింగ్ పూల్‌లో మీరు ఇదవ్వగానే నరేష్ గారు టక్కుమని లేసి చెట్టు మీద పడతారు.
అవునండి.
కొబ్బరి చెట్టు మీద. అసలు ఆ సీన్‌ని అక్కడ చేసేటప్పుడు గాని, ఆఫ్టర్ థియేటర్స్‌లో చూసినప్పుడు గాని, మీ ఎలా అనిపించింది? ఎలా నవ్వుకున్నారు ఫ్యామిలీ మెంబర్స్ గాని, మీ ఫ్రెండ్స్ గాని?
అసలు ఫస్ట్ డే ప్రీమియర్ వేశారండి. నేను తప్ప అందరు వెళ్ళారన్నమాట.
హ్మ్.
నాకు టెన్షన్, ఎందుకంటే సార్ది ఆయన కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం ఇదిగా ఉండే, ఆయనకి ఇష్టం ఉన్న ఒక ల్యాండ్ అమ్మేశారు సార్.
హ్మ్.
ఓకే.
సో, నాకు సెంటిమెంట్ టెన్షన్. ఎందుకంటే అది హిట్ కాలేదనుకోండి సార్‌కి లాసే కదా! ఇంతమంది ఉన్నారు ఆర్టిస్టులు. నేను దేవుడికి కూడా దండం పెట్టుకున్నాను. దేవుడా కంపల్సరీ ఆయన పెట్టిన దానికి కొంచెం ఎక్కువొస్తే చాలు దేవుడా అని. ఆయన 60 లాక్స్ పెడితే 9 క్రోర్స్, 8 క్రోర్స్ డబ్బులొచ్చాయండి.
అబ్బా!
అది జెమినీకి శాటిలైట్ అప్పట్లో 8-9 క్రోర్స్ అంటే అసలు. సో, నాకు నరేష్ గారు చాలా ప్రతి సినిమాలో పెట్టుకుంటారనమాట. లక్కీ చాంప్ అంటారనమాట. సో, అది చాలా హ్యాపీ అనమాట ఇంక అసలు. నిజంగా ఎట్లా అంటే నా కళ్ళకి నీళ్ళొచ్చేసినాయి. ఆర్టీసీ క్రాస్ రోడ్‌లో చూస్తుంటే గిరిబాబు గారు నా పక్కన కూర్చున్నారు. నరేష్ గారు నా ముందు కూర్చున్నారు. సినిమా అయిపోగానే గిరిబాబు గారు "అబ్బా! హిట్ కొట్టావులే" అని చెప్పారు. నరేష్ గారు లేచి "నాకన్నా నీకే మంచి పేరొస్తదమ్మా" అని చెప్పారు. అప్పుడు ఇంకా కళ్ళకి ఇట్లా నీళ్ళొచ్చేసాయి నాకు. నిజం అంటారా? నిజం అంటారా? అని. అప్పటినుంచి అసలు ఎంతమంది నన్ను నెగెటివ్‌గా మాట్లాడారో అప్పటి నుంచి అందరు ఫోన్లు చేయడం. "ఏ చాలా బాగా చేసావు, చాలా బాగా చేసావు, చాలా బాగా చేసావు." థియేటర్స్‌కెళ్తే కూడా కొంతమంది పిలిచి మా హస్బెండ్ కూడా నరేష్ లాగా ఉంటారు. నేను మీలాగా ఉంటాను కదా! మీతో ఒక ఫోటో దిగాలండి ప్లీజ్ అండి, ఒక నిమిషం ఆగండి అని. మా ఇంట్లో కథ తీశారండి నిజంగా చాలా హ్యాపీ అని చెప్తుంటారు. అంటే ఒక తెలియని ఫీలింగ్ అనమాట. వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగా ట్రీట్ చేసేసారు. మా ఇంట్లో కూడా అమ్మాయిలు ఎవరు నయనతారగా, త్రిషలాగా ఉండరమ్మా, నీలాగానే ఉంటారు మా పిల్లలు కూడా. సన్నగ్గా, సన్నగ్గా, సన్నగ్గా అంటుంటాం. బట్ ఆ సినిమా చూడంగా మాకు చాలా హ్యాపీ అనిపించింది అని చెప్తారు. అది ఇంకా చాలా జీవితానికి మనకి ఏ నంది వద్దు, ఐఫా వద్దు, ఏం వద్దు. వాళ్ళ వచ్చిన మనసుతో వస్తుంది చూడండి. అది మాత్రం చాలా అనిపిస్తుంటుంది ఇంకసలు.
సూపర్బ్! సూపర్బ్! నిజంగా అంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్‌కి కూడా ఉంటుంది గదా! ఒక అవార్డ్, ఫిల్మ్‌ఫేర్ అవార్డ్ లేకపోతే
అవునండి. నాకు మీకు తెలుసా? నంది అవార్డ్ ఒక్కటి రాలేదండి.
అన్ని అవార్డ్స్ క్రాప్ చేసి
క్రాప్ చేసేసారు. I was expecting Nandi award కితకితలకి. వేరే వాళ్ళకి ఇచ్చారండి.
అయ్యో!
లిటరల్లీ నేను అనుకున్న నాకే వస్తదని ఇట్లా కాన్ఫిడెంట్‌గా ఉండే నేను. బట్ కట్ చేస్తే వేరే వాళ్ళకి ఇచ్చారు. అసలు వాళ్ళు అంటే నేను చెప్తున్నా అంటే ఆ క్యారెక్టర్ వర్త్ కాదని నేను అనుకున్నానండి. ఎందుకంటే they are the dancers. డాన్సర్స్‌ని తీసుకొచ్చి మీరు బెస్ట్ కమెడియన్ అని ఎలా బెస్ట్ యాక్టర్స్ ఇవ్వండి. బెస్ట్ కమెడియన్ అని ఎలా ఇస్తారు? మనం ఇంకా ఆర్గ్యూ చేయడం వేస్ట్ అని చెప్పి వదిలేసాను ఇంకా నేను ఇంకా. సో, మిగతా వాటిలో యూఎస్‌లో అక్కడిక్కడ ఇచ్చారు. బట్ మనకి ఇక్కడ ఏందంటే ఒక నంది అవార్డ్ అంటే ఒక ఇంట్లో ఉండాలి అన్న ఫీలింగ్ ఉంటది. చలో వద్దులే, ప్రజల గుండెల్లో ఉన్నాం మనకెందుకు ఇదంతా చల్తాయి చలో అని వదిలేసాను ఇంకా అంతే ఇంకా.
అని అనేసి. సూపర్. సూపర్బ్. సో, నిజంగానే చాలామంది ఎక్కువగా చాలా హౌసెస్‌లో ఫేస్ చేసేదదే.
అవునండి.
వాళ్ళ హస్బెండ్ స్లిమ్‌గుంటారు.
హ్మ్.
పాపం తినేమో లావుగుంటది.
హ్మ్.
లేకపోతే రిలేషన్‌షిప్‌లో అయినా సరే వాడు స్లిమ్ ఉంటాడు.
హ్మ్.
ఈ అమ్మాయి లావుంటది. ఇక బయటికెళ్ళాలన్నా కూడా వాళ్ళు కొంచెం ఇదిగా ఉన్నారు. నేనెలా ఏంటో ఈడు లేకపోతే వదిలేస్తారు. ఆ కాన్ఫిడెంట్ లెవెల్స్ ఎళ్ళిపోతూ ఉంటారు.
పోతుంటాయి. అవును.
యాహ్!
జిమ్‌లో జాయిన్ అయితారా? మాక్సిమం 2 మంత్స్ చేస్తారు. ఏ పో చేసుకున్నా చేసుకోకపోయినా ఈడే పడుంటాడులే ఇంకెందుకు మనం చేయడం అని చెప్పి వదిలేస్తారు ఇంక. నేను చాలా మంది చూసా. ఇట్లా కష్టపడుతుంటారు. ఎందుకంటే పెళ్ళవ్వాలంటే నిజంగా మా ఇంట్లో సీరియస్‌గా ఉన్నారు. నేను ఒక 2, 3 మంత్స్‌లో స్లిమ్ అయిపోతాను. దాంట్లో దీంట్లో జాయిన్ అయిపోతాను. చూస్తే మళ్ళీ రారు ఇంక మళ్ళీ వాళ్ళు. ఏ ఇంట్లోనే వదిలేసేయ్ చేసుకుంటే చేసుకుంటే లేకపోతే వదిలేస్తారులే అని చెప్పి అట్లా ఫిక్స్ అయిపోయారు జనాలు.
<chuckles>
అంటే కష్టపడాలంటే చాలా కష్టమండి అది. తగ్గాలనేది చాలా కష్టం. చెప్పడం ఈజీయే అసలు.
ట్రూ.
దాని వెనకాల ఎంత కష్టమో మాకు తెలుసు. ఆడియన్స్‌కి తెలుసు.
<chuckles> సీరియస్‌లీ.
ఏమంటారు? <giggles>
అంటే ఎంత మెసేజ్ ఓరియెంటెడ్ ఉంది అంటే ఫిల్మ్‌లో కూడా ట్రూ లవ్ ఎలా ఉంటుంది అనేది ఎంటైర్ ఆ ఫిల్మ్ కాన్సెప్ట్.
అవునండి.
చాలా చాలా బ్యూటిఫుల్ ఫిల్మ్ అది. అండ్ మీకు బాగా ఫేవరెట్ సీన్ ఏంటి మ్యామ్?
నాకు ఆ!
హనీమూన్ సీన్.
ఛీ! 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 అట్లా చెప్పొద్దండి.
ఆ!
గబుక్కున అడిగితే ఎలా చెప్తారండి హనీమూన్ సీన్స్ అని మీరు.
ఓహ్!
<laughs> నాకు పూజ చేసేటప్పుడు నరేష్ గారొస్తారు.
<laughs> ఆ!
ఏంట్రా అని ఏంట్రా బక్కోడా అని చెప్తుంటారు. అప్పుడు నేను చెప్పలేకపోయినా. ఆయనకి ఎలా చెప్పాలా బక్కోడా అని చెప్పేసి.
<laughs>
నాకెందుకో అది చూస్తుంటే భలే అనిపిస్తుంటది ఆ సీన్ నాకు. చాలా ఇష్టం.
ఓకే.
ఎడమ కాలుతో తంటే కుడి కాలుతో తంత ఏదో డైలాగ్ ఉంటదనమాట.
అవును. అవును.
అసలు పోటీ పోటీగా చేసామనమాట ఇక. ఆయనన్నారు, "ఎంత బాగా చేస్తున్నావు అసలు నువ్వు. ఒక 50 సినిమాలు చేసిన ఎక్స్‌పీరియన్స్ లాగా చేసేస్తున్నావు." ఏమోనండి చేసే వరకు చేస్తున్నా. మీ ఫ్యాన్స్ ఏమంటారో నాకు తెలీదు ఇంకా అని చెప్పా.
<laughs>
బట్ అందరు బాగా రిసీవ్ చేసుకున్నారసలు.
పాపం కాలు తొక్కండి అంటే కాలిలా <laughs>
ఏ నిజంగానే జస్ట్ ఇట్లా టచ్ చేశాను. అది అలా గ్రాఫిక్‌లో చూపించారు అంతే.
చూపించు.
<chuckles> జస్ట్ ఇట్లా టచ్ చేశాను. నన్ను ఉంచుతారా మళ్ళీ ఈవీవి గారు ఇంకా?
<laughs> నిజంగా ప్రతి ఒక్క సీన్ కూడా
అసలు. ప్రతి ఒక్క సీన్ ఇంకా చాలా సీను తీసేసారండి.
ఓకే.
Because అది కామెడీ కాకుండా సెంటిమెంట్ సినిమా అయిపోతుండే ఇంకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అదే చూస్తున్నా కొన్ని కొన్ని సీన్స్ అవి లేవనమాట.
హ్మ్.
కరెక్ట్‌గా ఆయన ఏం చేసినా కరెక్ట్ డిసిషన్ తీసుకుంటారు కదా!
హ్మ్. హ్మ్.
అని. ఎక్కడ
'కితకితలు' రీ రిలీజ్ అయితే ఇప్పుడు ఇంకా బావుంటది గదా!
చెయ్యాలండి. అన్ని సినిమాలు రిలీజ్ అయితే మా సినిమా ఎందుకు రిలీజ్ అవ్వట్లేదు అర్థం కావట్లేదు.
అదే నరేష్ సార్ ప్లీజ్ 'Kithakithalu' రీ రిలీజ్ చేయండి సార్.
నేను కూడా అందరూ మా ఫ్యాన్స్ కూడా అడుగుతున్నారు. అన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. మొన్న ప్రెస్ మీట్‌లో కూడా అడిగారు. రీ రిలీజ్ చేద్దామంటే ఆడియన్సే చెప్తున్నారు. కితకితలు కదా అంట. ఆయన ఏదో సినిమా పేరు చెప్పారు.
అవును. అవును.
ఆ! సరే ఇంకా
సూపర్. లేదు. మనం కూడా కోరుకుందాం.
కోరుకున్న గట్టిగా కోరుకోవాలి ఇంకా అంతే కోరుకునేది.
గట్టిగా కోరుకోవాలి. సూపర్బ్.